భీష్మ ఏకాదశి విశిష్టత. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మానవాళి స్మరించుకోవటమే కురువంశ పితామహుడు భీష్మ పితామహునికి ఇచ్చే అశ్రుతర్పణాలు. దీనినే జయ ఏకాదశి అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ పని తలపెట్టినా విజయం సాధించవచ్చు. భారత జాతి మొత్తం ఆయనకు వారసులే. ఈ రోజు భీష్మాష్టమి రోజు ఎవరైనా తిలాంజలులు ఈయనకి సమర్పించవచ్చు. శాస్త్ర ప్రకారం తండ్రి లేని వారు మాత్రమే తర్పణాలు వదలాలి. కానీ భీష్మునికి తండ్రి ఉన్నవారు కూడా తర్పణాలు వదలవచ్చు. భీష్ముడికి తర్పణాలు ఇస్తే బహుపుణ్యఫలం అని, ఏడు జన్మల పాపాలు నశిస్తాయి అని, సంతానం లేని వారికి భీష్మాష్టమి రోజు కానీ భీష్మ ఏకాదశి రోజు కానీ భీష్మునికి శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తే వారికి సత్సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామ పారాయణం పఠించి ఉపవాసం ఉండాలి. ఈ రోజు విష్ణు సహస్రనామాలు ఆవిర్భవించాయి. భీష్ముడు అంపశయ్య వాహనం మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామావళి బోధించిన పరమ పవిత్రమైన రోజు ఈ భీష్మ ఏకాదశి. రోజు వీలైనన్ని సార్లు విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి.